నా పేరు చిట్నేని శ్రీకాంత్ రావు. 2023 సెప్టెంబర్లో జరిగినటువంటి పదోన్నతుల్లో ZPHS Hanumajipet పాఠశాలకి పీజీహెచ్ఎంగా ప్రమోషన్ మీద వెళ్ళడం జరిగింది. సో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాస్తవంగా మన వెలమ బంధువులందరము ఉపాధ్యాయులము కలుసుకోవడం చాలా తక్కువ. సో అందరినీ కలుసుకోవడము ఒక అవకాశము. అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని దాన్ని వేదికగా చేసుకుని పదోన్నతి పొందినటువంటి ఉపాధ్యాయులకు ఏర్పాటు చేసినటువంటి ఈ సన్మాన కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Srikanth Rao గారు, వీరు పీజీహెచ్ఎంగా ZPHS హనుమాజీపేటలో ఈ మధ్యలో ప్రమోషన్ పొందడం జరిగింది. పీఆర్టీయూలో చాలా కాలంగా, సుదీర్ఘకాలంగా అనేక రకాల పదవులు నిర్వహించడంతో పాటు అనేక ఉద్యమాల్లో కూడా వీరు పాల్గొన్నారు. వారిని సన్మానించవలసిందిగా వారిని కోరుకుంటున్నాను.
రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.